హాయ్ ఫ్రెండ్స్, ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. నానా, ఈరోజు మనము మిర్చి బజ్జీ చేసుకుందాం. అది ఎలా చేయాలనో చూపిస్తాను నాన్న. అందరికి వచ్చే ఉంటుంది. నేను చేసే ప్రాసెస్ ఒకసారి చూడండి. ఇది శనగపిండి నాన్న, 1 కప్పు శనగపిండి. దీంట్లోకి 1 స్పూను రైస్ పిండి, బియ్యం పిండి నాన్న. ఇది 1 స్పూను. ఇది అల్లము, ధనియా పొడి, కారము, పసుపు, వాము, జీలకర్ర, సాల్ట్ నాన్న. కొద్దిగా బేకింగ్ సోడా కూడా వేద్దాము, తెస్తా. ఇవన్నీ వేసేద్దాం. కారం పొడి ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోండి, లేకపోతే వేయకపోయినా పర్వాలేదు. ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే వేస్తే బాగుంటుంది, మీ ఇష్టం నాన్న. సాల్ట్, జీలకర్ర, కొంచెం బేకింగ్ సోడా వేద్దాం నాన్న. కొద్దిగా బేకింగ్ సోడా వేద్దాం నాన్న. వేసి ఇది మొత్తం కలిపేసుకుందాం. ఇది పిండి అంతా ఇలా కలిపేద్దాము. ఇది కలిసిన తర్వాత, ఇది మొత్తం కలిసిన తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసి ఇది కలుపుకుందాం నాన్న. మిర్చి వచ్చేటట్లు చక్కగా కలిపేసుకుందాం. కొద్ది కొద్ది ఇలా వేసుకొని నాన్న ఇలా కలిపేసుకుందాము. మనము కొద్దిగా రైస్ పిండి వేసుకున్నాం కదా, ఆ రైస్ పిండి వల్ల మనకు మిర్చి కొంచెం క్రిస్పీగా వస్తుంది నాన్న, బాగుంటుంది. అలా వేసుకుంటే బాగుంటుంది. ఇట్లా మొత్తం కలిపేద్దాం. బాగా కలుపుకోవాలి నాన్న. ఇది పిండి ఇలా బాగా ఒక 5 నిమిషాలు ఇట్లా కలపాలి నాన్న. ఎంత కలిపితే మనకు మిర్చి అంత బాగా వస్తుంది. ఇలా బాగా కలిపేసుకోవాలి. ఓకే, ఈ మాదిరి కలుపుకోవాలి.
చూసారా, ఇట్లా కలుపుకోవాలి. ఓకే, ఇది ఒక 5 నిమిషాల నుంచి మనం మిర్చి చేసుకుందాం. మనం మిర్చీలకు ఆయిల్ పెట్టుకున్నాం కదా, ఇది కొద్దిగా వేడైంది కదా, మనం కలిపి పెట్టుకున్న పిండిలో కొద్దిగా వేద్దాం. ఇలా ఆయిల్ వేసుకుంటే మిర్చి చాలా మంచిగా వస్తుంది. వేసి కలిపేసుకుందాం. ఓకే, మనం మిర్చి ఇలా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని ఇగో ఇందులో విత్తనాలు ఉంటాయి కదా, ఇవన్నీ ఇలా తీసేసుకోవాలి. ఓకే, అన్ని మిర్చి లోపల విత్తనాలు ఉంటాయి కదా, ఇవన్నీ ఇలా ఇలా తీసేసుకోవాలి. ఓకే, ఇది మొత్తం ఇట్లా తీసేసుకోవాలి. మిర్చి చేసుకుందాం. ఓకే, ఇప్పుడు ఆయిల్ పెట్టుకున్నాం కదా, కొద్దిగా పిండి వేసి చూద్దాం మనం. ఇట్లా ఆయిల్ వేడెక్కింది, మిర్చి వేసేసుకుందాం. ఓకే, ఇట్లా అన్నీ వేసేసుకున్నాం, ఇలాగే వేసేసుకుందాం. ఓకే, ఇలా ఇట్లా పిండి ఇట్లా కలుపుకోవాలి చూడండి. చూసారా, ఇదిగో మన మిర్చి బజ్జికి ఇట్లా చూసారా, ఇట్లా కలుపుకోవాలి. అంతే. ఇట్లా మొత్తం మిర్చీలన్నీ వేసేసుకున్నాము. ఇప్పుడు మనం ఇవి ఇట్లా కొంచెం కాలినాక తీద్దాం నాన్న. తీసి నెక్స్ట్ చూపిస్తాం. మళ్ళీ కొద్దిగా కాలినాక ఇవి తీసేద్దాం. మళ్ళీ నెక్స్ట్ వేసేసుకుందాం. ఇట్లా వేసేసుకున్నాము. ఓకే, ఈ మిర్చి కొద్దిగా కాల నుంచి తీసినాం కదా, ఇప్పుడు బాగా ఆయిల్ వేడెక్కిన తర్వాత మళ్ళీ మిర్చి ఇందులో వేసేద్దాం నాన్న. ఓకే, ఇట్లా వేసేసుకున్నాం. ఇట్లా వేసుకొని ఇట్లా కాల్ చేసుకొని తీసుకుందాం. ఓకే, కొద్దిగా మీడియంలో స్టవ్ పెట్టి ఇట్లా చేసేస్తాం. అంతే, తీసేద్దాం. అన్ని ఇలాగే చేసేసుకుందాం. ఇవన్నీ ఇట్లా చేసేసుకుందాం.
బాగా వచ్చింది నాన్న. మిర్చి బజ్జీ రెడీ నాన్న. ఎంత బాగా వచ్చింది చూసారా, చాలా సూపర్గా వచ్చినాయి. ఓకే, వీటిని ఏం చేద్దాం మనం, ఇట్లా ఇష్టం ఉన్న వాళ్ళు ఇదా నాన్న ఇట్లా మిర్చి కట్ చేసుకొని నాన్న. ఇప్పుడు మిర్చి లోపల మనము కొద్దిగా ఆనియను కొత్తిమీర పెడదాము, బాగుంటుంది అన్న, సూపర్ ఉంటుంది. ఇట్లా ఇట్లా చేసేసుకొని ఇట్లా ఇదా నాన్న, ఇట్లా ఆనియన్ పెట్టుకొని ఇట్లా కొద్దిగా కొత్తిమీర వేసుకొని తినాలే, సూపర్ ఉంటుంది నాన్న. లోపల ఇత్తనాలు కూడా తీసేసినాం కదా, మిర్చితో సహా తినేయచ్చు, మంచిగా తినొచ్చు, ఏం కారంగా ఉండదు. ఇందులో కొద్దిగా ఇష్టం ఉన్న వాళ్ళు నిమ్మరసం పిండుకొని తినొచ్చు నాన్న. ఇట్లా నిమ్మరసం ఇట్లా పిండుకొని తినొచ్చు నాన్న, ఇష్టం ఉన్న వాళ్ళు. ఓకే, నిమ్మరసం.